Hi everyone, welcome back to episode twenty one of Ramayanam. ఈరోజు రామాయణంలో మనం ఇంకో కావ్యాన్ని చూద్దాం అనమాట.
వృద్ధాః చ వ్యాధితాః చ ఏవ స్త్రీ బాలాః తథ ఏవ చ అనిశం భుంజమానానాం న తృప్తిః ఉపలభ్యతే.
దానికి అర్థం ఏంటి అంటే, వచ్చిన వాళ్ళలో వృద్ధులు, వ్యాధిగ్రస్తులు, చిన్నపిల్లలు, స్త్రీలు అందరూ ఉంటారు. వాళ్ళు భోజనం చేసి మహారాజును మెచ్చుకొని
ಅಯ್ಯಾರೆ ಊರಲಿಲ್ಲ ಒಖೋರೆ ಅರಿಸಲುಲ್ಲ.
ఎంత మంచి భోజనం పెట్టావు దశరథ మహారాజు అని అందరూ సంతోషంగా మెచ్చుకొని దశరథ మహారాజు ఇచ్చిన ధాన్యాన్ని, ధనమును, వస్త్రాలను తీసుకొని వెళ్తున్నప్పుడు మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది మహారాజు అని ఆశీర్వదించి వెళ్తారనమాట. ఆ యాగశాలలో ఇరవై ఒకటి యూప స్తంభాలను పాతారు. అవి దేనితో తయారు చేశారంటే ఆరు మారేడు కర్రలతో చేసినవి, ఆరు మోదు కర్రలతో చేసినవి, ఆరు చంద్ర కర్రలతో చేసినవి, ఇంకా రెండు దేవాదాయ కర్రలతో చేసినవి, ఒకటి శ్లేష్మ తక కర్రతో చేసినది అనమాట. ఇందులో దాన్ని ఎందుకు అలా తయారు చేశారంటే దశరథ మహారాజు శుక్ల యజుర్వేదానికి చెందినవాడు కనుక ఆయనకు అనుకూలంగా ఆ యాగశాలను నిర్మించారు. యాగశాలలో యాగము కరెక్ట్గా జరుగుతుంది అనమాట. తర్వాత లాస్ట్కి ఆ యాగశాలలోకి యాగశ్వాన్ని తీసుకొచ్చి ఆ యూప స్తంభానికి కట్టారు. పట్టమహిషి అయిన కౌసల్యాదేవి వచ్చి మూడు కత్తులతో ఆ యాగశ్వాన్ని వధించింది. మీకు కనుక అశ్వమేధ యాగం గురించి పూర్తిగా ఒకే వీడియోలో తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు కింద కామెంట్లో మెన్షన్ చేయండి అశ్వమేధ యాగం అని చెప్పి. నేను ఒక లాంగ్ వీడియో అశ్వమేధ యాగం గురించి పూర్తిగా ఒక లాంగ్ వీడియో చేశాను అనమాట, చూసి తెలుసుకోవచ్చు. ఆ రోజు రాత్రి కౌసల్యాదేవి ఆ వధించిన గుర్రం పక్కనే పడుకొని ఉండాలన్నమాట. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ షాట్లో చూద్దాం. వరకు మీకు ఈ రామాయణం ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి. మీరు కనుక రామాయణం తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని ఆన్లో పెట్టుకొని మీకు రోజు మన వీడియోస్ వస్తూనే ఉంటాయి రామాయణం గురించి, చూస్తూ తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఒక లైక్, ఒక షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.